మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారి యొక్క అరెస్ట్ కానివ్వండి, అలాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారి యొక్క అరెస్టు, ఇతర ఐపీఎస్లు అంటే ఆంజనేయులు గారి యొక్క అరెస్ట్ కానీ పూర్తిగా అప్రజాస్వామికమైనటివి. ఎలాంటి ఆధారాలు లేకుండా కక్షపూరితంగా రాజకీయ కుట్రలో భాగంగానే ఈ అరెస్టులు చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలు పరచకపోవడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తున్నట్టు గమనించడం, వాటిని డైవర్ట్ చేయడం కోసమే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, దాంట్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, సో అధికారులను కావచ్చు అలాగే రాజకీయ నాయకులను కావచ్చు ఇబ్బంది పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేయాలనే కుట్రలో భాగంగా ఈరోజు వీళ్ళు చేస్తున్నారు. అది ఖచ్చితంగా వాళ్ళ వల్ల కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల మనస్సుల్లో నుంచి తీసివేయడం అనేది ఇది ఒక బలమైన నాయకత్వం ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి పార్టీ. ఇలాంటి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా ఖచ్చితంగా ఎదుర్కొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఒక సైన్యంలాగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి తగిన బుద్ధి చెప్తారని ఈ కూటమి నాయకులకి హెచ్చరిస్తాను.